హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. వీడియోకి వెళ్లే ముందు ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number five. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. నిషాను బెడ్ మీద కూర్చోమని చెప్పి తను వెళ్లి ఫ్రెష్ అయి వచ్చాడు సిద్ధార్థ్. బెడ్రూమ్ అందంగా ఆహ్లాదకరంగా ఉంది. కానీ నిషా ఇప్పుడు వాటిని పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. తను సిద్ధార్థ్ భార్య కాదు, పైగా పెళ్లి కాకుండానే ఇంత దూరం తెచ్చుకుంది. సిద్ధార్థ్ తల్లికి ఇష్టం లేకపోతే ధైర్యంగా ఏ పని చేయలేదు అని ఆమెకు కూడా బాగా తెలుసు. అందుకే ఏం జరగబోతుందా అనే భయం ఆమెని కుదురుగా ఉండనివ్వట్లేదు. తీరిగ్గా రెడీ అవుతున్న సిద్ధార్థిని చూస్తూ, బేబీ, అసలు నువ్వు ఏం చెప్పబోతున్నావు? నన్ను నీ రెండో భార్యగా చేసుకోవాలి అనుకుంటున్నావా? నువ్వలా చేస్తే నాకు ఈ ఇంట్లో గౌరవం ఉంటుందా? భయపడుతూనే కాస్త బాధగా అడిగింది నిషా. అలా మాట్లాడుతున్నప్పుడు నిషా కళ్ళలో చేరిన తడిని చూసి దగ్గరకు వచ్చాడు సిద్ధార్థ్. నువ్వు నా బిడ్డకి తల్లివి కాబోతున్నావు నిషా, నన్ను తండ్రిని చేయబోతున్నావు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నా కల నీ వల్లనే నెరవేరింది. అలాంటప్పుడు నీకెందుకు రెస్పెక్ట్ ఉండదు? ఓకే, నీ భయం అదే అయితే నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను అని ఇంకా ఏదో చెప్పబోతూ ఆగాడు సిద్ధార్థ్. అతని మాటలు వినగానే నిషా ముఖం సంతోషంతో విచ్చుకుంది. అతని వైపు అమాయకంగా చూస్తూ, ఏమైనా చేస్తాను అంటే? నీలి కళ్ళను తమాషాగా తిప్పుతూ అడిగింది నిషా. నీకోసం భార్గవిని వదులుకోవడానికి కూడా సిద్ధమే, మాట తడబడుతున్నా సరే స్పష్టంగా తేల్చి చెప్పాడు సిద్ధార్థ్. ఆ మాట వింటూనే నిషా కళ్ళు వింతగా మెరిశాయి, ముఖం వెలిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో భార్గవి కూడా ఇంటికి చేరుకుంది. ఇంటి లోపలికి రాగానే బెడ్రూంలో లైట్ వెలుగుతుండడం చూసి, సిద్ధార్థ్ వచ్చేశాడా? కాని వస్తున్నట్టు నాకు చెప్పనే లేదే, సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని ఉంటాడు అనుకుంటూ సంతోషంగా తనలే తానే నవ్వుకుంటూ, ఎలాగైనా వాళ్ళ సిద్ధార్థ్తో మేము తొందరలోనే అమ్మా నాన్న కాబోతున్నాం అనే గుడ్ న్యూస్ చెప్పాలి అని గబగబా పైకి వెళ్లి డోర్ తీయబోయింది.
కానీ ఇంతలో లోపల నుంచి ఎవరిదో అమ్మాయి గొంతు అస్పష్టంగా వినిపించడంతో షాక్ అయ్యి అక్కడే ఆగిపోయింది భార్గవి. మా గదిలో వేరే అమ్మాయి గొంతా? లేదు, అలా జరిగే ఛాన్సే లేదు. సిద్ధార్థ్ టీవీ చూస్తున్నాడేమో అని తనకు తానే సర్ది చెప్పుకుంటూ పూర్తిగా లాక్ కాని డోర్ని కొద్దిగా నెట్టింది భార్గవి. ఆ చిన్న సందులోంచి లోపల ఎవరో అమ్మాయి ఉన్నట్టు గుర్తుగా పాయింట్ హీల్ టైట్ జీన్స్ వేసుకొని అటు తిరిగి నుంచొని కనిపించగానే భార్గవి షాక్ అయింది. అదే సమయంలో లోపల గదిలో సిద్ధార్థిని నిజంగానా అని మళ్ళీ ప్రశ్నించింది నిషా. అవును నిజం, నీకోసం భార్గవిని వదులుకోవడానికి కూడా నేను సిద్ధమే అన్న సిద్ధార్థ గొంతు, ఆ వెనుకనే ఆమెను ముద్దు పెట్టుకున్న చప్పుడు వింటూనే కరెంట్ షాక్ తగిలినట్టు బిగుసుకుపోయింది భార్గవి. ఆ క్షణం ఆమెకి గుండె ముక్కలైనంత బాధ కలిగింది. లేదు, ఇది నిజం కాదు, నేను భ్రమపడుతున్నాను అని మనసు పోరుతుంటే నువ్వు వింటున్నదే అసలు నిజం అని మెదడు వెక్కిరించింది. నా సిద్ధు వేరే అమ్మాయి కోసం నన్ను వదిలేయడానికి కూడా రెడీ అయ్యాడా? అంటే వాళ్ళ మధ్య ఉన్న బంధం అంత బలమైందా? ఇన్నేళ్ల నా ప్రేమ కన్నా సిద్ధార్థకి ఆమె ఎక్కువైందా అనుకుంటూ తనలో తానే మదనపడింది. అలా ఆలోచనలో కోరుకుపోతున్న భార్గవికి గత కొంతకాలంగా సిద్ధార్థ్ తనతో ప్రవర్తిస్తున్న తీరు మదిలో మెదిలింది. అంతకు ముందే స్నేహ ఇచ్చిన హెచ్చరిక కూడా గుర్తొస్తుంది. అంటే సిద్ధార్థ నాకు దూరంగా ఉంది ఈమెకు దగ్గరవ్వడానికా? ఇన్నేళ్లు లేనిది ఇప్పుడు ఆమెను ఇంటికి తీసుకొచ్చేశాడంటే నిజంగానే సిద్ధార్థ నాకు దూరం అవుతాడా? ఆలోచనలో భార్గవి మనసు ముక్కలుగా పగిలిపోయింది. లోపల నుంచి ఇంకా మాటలు వినిపిస్తున్నాయి. నా కోసం ఇంకేం చేస్తావో చెప్పు. సిద్ధార్థ్ ఉద్దేశం ఇంకా వివరంగా తెలుసుకోవాలని అడిగింది నిషా. ఆమెను తన వైపు తిప్పుకొని నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నేను భార్గవికి విడాకులిస్తాను, మనం పెళ్లి చేసుకుంటాం నిషా, కళ్ళెగరేస్తూ అన్నాడు సిద్ధార్థ్. అతని మాటలు వింటుంటే నిషా మనసు సంతోషంతో పరవళ్లు తొక్కింది. కానీ భార్గవి మాత్రం గుండె బద్దలైంది. కడుపులో అప్పుడే ప్రాణం పోసుకుంటూ తన బిడ్డనెవరో బలవంతంగా గొంతు నులిమేసినట్టు అదో రకమైన భయంకరమైన భావన భార్గవి వెన్నుల్లో వణుకు పుట్టించింది. ఒక్కసారిగా తనలోని శక్తినంతా ఎవరో లాగేసుకున్నట్టు అనిపించింది.
నిస్పృహగా అనిపిస్తుండగా ఆమె చేతిలోని హ్యాండ్ బ్యాగ్ జారి కింద పడిపోయింది. తల గిర్రున తిరుగుతుంటే శరీరం పట్టుకోల్పోవడంతో నిలదొక్కుకోవడానికి అన్నట్టు డోర్ని గట్టిగా పట్టుకుంది భార్గవి. ఆ బరువుకి అది చిన్న శబ్దం చేస్తూ మరింత తెరుచుకుంది. ఒక చేత్తో డోర్ని గట్టిగా పట్టుకొని లోపలున్న ఇద్దరిని చూసింది భార్గవి. గాలి కూడా చొరబడలేనంత దగ్గరగా ఉన్న సిద్ధార్థ నిషాలను చూసి ఆమె మెదడు మొత్తుబారిపోయింది. నిన్న రాత్రి మనం ఎల్లప్పుడూ కలిసి ఉండబోతున్నాం అని చెప్పి ఎంతో ప్రేమ కురిపించిన సిద్ధార్థ్ ఇప్పుడు ఇంకో అమ్మాయి కౌగిలిలో, అది తమ బెడ్రూంలో తన కళ్ల ముందే ఉండడం చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. నిషా మత్తులో మునిగిపోయున్న సిద్ధార్థ్ డోర్ సౌండ్ రావడంతో తల తిప్పి అటు చూశాడు. అక్కడ భార్గవి కనిపించడంతో షాక్ అయ్యాడు. తామిద్దరూ ఈ స్థితిలో భార్గవి చూస్తుందని ఊహించకపోవడం వల్ల అలానే బిగుసుకుపోయాడు సిద్ధార్థ్. వెంటనే తేరుకొని భార్గవి అంటూ రెండు అడుగుల్లో ఆమె దగ్గరికి వెళ్ళాడు సిద్ధార్థ్. భార్గవి మాత్రం ఎవరో కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తూ అప్రయత్నంగా రెండు అడుగులు వెనక్కి వేసింది. ఆమెలోని మార్పు గమనిస్తూ నువ్వు నువ్వెప్పుడొచ్చావు తడబడుతూ అడిగాడు సిద్ధార్థ్. భార్గవి ఇంకా తేరుకోలేదు. అతనికి ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉండిపోయింది భార్గవి. భార్గవి నీతో మాట్లాడాలి, లోపలికి రా అంటూ ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉందో కూడా పట్టించుకోకుండా ఆమె చెయ్యి పట్టుకొని గదిలోకి లాగాడు. మనసు విరిగిన భార్గవి అభావంగా సిద్ధార్థుని చూసింది. భార్గవి చెయ్యి వదిలి ఆమెను ఒప్పించే వరకు వెళ్ళనిచ్చేది లేదు అన్నట్టు డోర్ వేసి వచ్చి నిషా పక్కన కూర్చున్నాడు సిద్ధార్థ్. జరిగేదంతా కళ్ళార్పకుండా చూస్తున్న భార్గవి మీదే నిషా చూపంతా ఉంది. పాలరాతి బొమ్మకు చందనపు చీర కట్టినట్టు తనకన్నా ఎంతో అందంగా ఉన్న భార్గవిని చూడగానే ఆమెలో ఈర్ష్య మొదలైంది. భార్గవి కూడా నిషా వైపు అలా చూసింది. భార్గవి కళ్ళలోకి చూసే ధైర్యం లేక చూపు దించేసింది నిషా. భార్గవి చూపంతా నిషా చేతివేళ్లను బిగించి పట్టుకున్న సిద్ధార్థ చేతి మీదే ఉంది. భార్గవి ఎక్కడ చూస్తుందో గమనించిన సిద్ధార్థ్ గట్టిగా గాలి పీల్చి వదిలాడు. భార్గవి తను నిషా, తనని నేను ప్రేమిస్తున్నాను. ఈ విషయం చాలాసార్లు చెప్పాలని ఆగిపోయాను.
దీనికి ఇదే సరైన సమయం. మేము త్వర త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం. అందుకే నాకు విడాకులు కావాలి. ఎంతో తేలిగ్గా అంతే స్పష్టంగా చెప్పేశాడు సిద్ధార్థ్. అవి ఇందాక తను విన్న మాటలైనా కానీ ముఖంలో ఎలాంటి బాధ లేకుండా కళ్ళలోకి సూటిగా చూస్తూ మరీ సిద్ధార్థ్ తనతో చెప్పడంతో భార్గవి గుండెనెవరో గట్టిగా పట్టుకుని మెలితిప్పినట్టుగా అయ్యింది. కాళ్ళు వణుకుతుంటే నిలబడలేక బెడ్ మీదే కూర్చుండిపోయింది. విడాకులా? తనలో జీవం లేనట్టు నేలను చూస్తూ పలికింది భార్గవి. అవును, విడాకులే. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలన్నా, నిషా ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాలన్నా మనం విడిపోక తప్పదు, సూటిగా చెప్పేశాడు సిద్ధార్థ్. కొన్ని క్షణాల తర్వాత తడబడుతున్న అడుగులతో సిద్ధార్థికి దగ్గరగా వెళ్ళింది భార్గవి. ఏంటి అన్నట్టు చూస్తున్నాడు సిద్ధార్థ్. విడిపోదాం, విడాకులు తీసుకుందాం అని ఎంత తేలిగ్గా చెప్తున్నావు సిద్ధార్థ్. నిన్న రాత్రి కలిసుందామని చెప్పావు, ఈ రోజు విడిపోదామంటున్నావు. అంటే ఇదేం చెప్తే అది చేస్తుంది, కూర్చోమంటే కూర్చుంటుంది, నుంచోమంటే నుంచుంటుంది, సంతకం చేయమంటే చేసేస్తుందని అనుకుంటున్నావా? నా ప్రేమంటే నీకంత లోకువైపోయిందా? ఏడుస్తూ సిద్ధార్థ్ కాలర్ గట్టిగా పట్టుకొని ప్రశ్నించింది భార్గవి. కోపం కాదది, తనలో రగులుతున్న ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం చేస్తుందామె. సిద్ధార్థ్ ఏమని చెప్పగలడు? భార్గవి కళ్ళల్లోకి సూటిగా చూడడానికి కూడా ముఖం చెల్లక తలదించుకున్నాడు. చెయ్యాల్సినవన్నీ చేసేస్తూ ఇప్పుడు కూడా ఇంకా ఎందుకు సైలెంట్ గా ఉన్నావు సిద్ధార్థ్? సమాధానం చెప్పు. కళ్ళలోకి సూటిగా చూస్తూ నిలదీసింది భార్గవి. సమాధానం చెప్పలేక తల తిప్పుకున్నాడు సిద్ధార్థ్. చెప్పు సిద్ధార్థ్, కోపంగా అరిచింది భార్గవి. అప్పటి వరకు ప్రేక్షకురాలిగా నిలబడి చూస్తున్న నిషా అప్పుడు సిద్ధార్థ్ చెయ్యి వదిలి భార్గవి ముందుకొచ్చి, భార్గవి ప్లీజ్, నిన్ను నీ భర్తను విడదీయాలని కాదు. సిద్ధార్థికి నువ్వంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. కానీ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. సిద్ధార్థ లేకుండా నేను బ్రతకలేను అని బ్రతిమలాడుతున్నట్టుగా మాట్లాడింది. నిషా వైపు సీరియస్ గా చూస్తూ, నువ్వు నోర్మి అంది భార్గవి. భయంతో వెనకడిగేసింది నిషా. భార్గవి అని గట్టిగా అరిచాడు సిద్ధార్థ్. తనని కోపంగా చిన్న మాటని కూడా అనని సిద్ధార్థ్ ఈరోజు పరాయి అమ్మాయి కోసం తనని కోపడుతున్నాడని అర్థమవ్వగానే భార్గవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏ సిద్ధార్థ్, కోపం వచ్చిందా? మరీ మన ప్రేమను పెళ్లిని ఆఫ్టరాల్ గా తీసి పారేసి నీ భర్తను ప్రేమిస్తున్నాను, నీ భర్త లేకపోతే బ్రతకలేను, నువ్వు మాకు అడ్డం రాకు అంటుంటే నాకెలా ఉంటుంది? కళ్ళనీళ్లతోనే ప్రశ్నించింది భార్గవి. మన మధ్య రావాలని తను అనుకుంటే ఎప్పుడో వచ్చేది భార్గవి. ఇప్పటి వరకు ఆగేది కాదు. ఇప్పుడొచ్చిందంటే అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యి అన్నాడు సిద్ధార్థ్, అసలు విషయం ఎలా చెప్పాలో అర్థం కాక. కానీ భార్గవి అలా ఏకదాటిగా ఏడుస్తుంటే అతనికి గుండె బరువెక్కింది. భార్గవి బాధ చూస్తుంటే సిద్ధార్థ్కి లోలోపలే చిన్న చలనం మొదలైంది. కానీ నిషాని చూసి తనలోని ఫీలింగ్స్ ని కట్టడి చేశాడు. ఇప్పుడు అతనికి తన బిడ్డ అన్నిటికంటే ముఖ్యం. దానికోసం ఏమైనా చేయడానికి సిద్ధం అన్నట్టు ఉన్నాడు. సిద్ధార్థ్ అసలు విషయాన్ని భార్గవి దగ్గర ఎందుకు చెప్పలేకపోతున్నాడో అర్థమైన నిషా తానే చొరవ తీసుకొని, భార్గవి, నాకు మీ కాపురం చెడగొట్టాలని కానీ నీ భర్తని నా సొంతం చేసుకోవాలని కానీ నిజంగా లేదు. నేను ఇప్పుడు కూడా నీ ముందుకు రాకపోతే నా బిడ్డ తండ్రి లేని వాడైపోతాడు. అందుకే తప్పని తెలిసినా రాక తప్పలేదు అని సూటిగా ఉన్న మాటని చెప్పేసింది. నిషా మాటలు విన్న భార్గవికి ఊపిరన్నట్టయింది. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు మరింత పెద్దవయ్యాయి. తన కాళ్ల కింద భూమి రెండుగా చీలి తాను ఆ చీకటి అగాధంలోకి పడిపోతున్నట్టుగా అనిపించింది. ఏం ఏమంటున్నావు? నువ్వు చెప్పింది మాట పూర్తి చేసే సాహసం చేయలేకపోయింది భార్గవి. అసలు విషయం బయట పడిపోవడంతో సిద్ధార్థ కల్పించుకుంటూ, అవును భార్గవి, నిషా ఇప్పుడు ప్రెగ్నెంట్. నా బిడ్డను తన కడుపులో మోస్తుంది కొట్టినట్టు చెప్పాడు. ఆ మాటకు భార్గవి మనసు విరిగిపోయింది. తన భర్త ఇంకో ఆడదానితో పిల్లల్ని కనడానికి సిద్ధం అవడం జీర్ణించుకోలేకపోయింది. ఒకప్పుడు తనపై అంతులేని ప్రేమను కురిపించిన అతని కళ్ళు ఇప్పుడు నిర్లక్ష్యంగా చూస్తుంటే భార్గవి బాధ మరింత ఎక్కువైంది. అవును బిడ్డే, మా ఇద్దరికి పుట్టబోతున్న బిడ్డ. నా బిడ్డ నాకు ముఖ్యం. అందుకే మనం లీగల్గా విడిపోదాం. డాక్యుమెంట్స్ రెడీ చేస్తాను, నువ్వొచ్చి సైన్ చేయి, సరిపోతుంది ఎలాంటి భావము కనపడకుండా చెప్పాడు సిద్ధార్థ్. ఇంత జరుగుతున్నా కూడా భార్గవిలో ఆశ చావలేదు. ఇప్పటికైనా తన భర్త తలుచుకుంటే అన్ని మార్చగలడు అనే పిచ్చి ఆలోచన మనసులో మెదలగానే సిద్ధార్థ చేతిని గట్టిగా పట్టుకొని, సిద్ధార్థ, నువ్వు నిజంగా విడిపోవాలి అనుకుంటున్నావా? ప్లీజ్ నువ్వు ఈ నిర్ణయానికి మార్చుకో. మనకి అందమైన భవిష్యత్ ఉంది. నువ్వు, నేను, మన పిల్లలు, కేవలం మనం మాత్రమే. సిద్ధార్థ్ దాదాపు ప్రాధేయపడుతున్నట్టు అడిగింది భార్గవి.
ఆమె మాటలకు సిద్ధార్థికి ఊపిరాడట్లేదు. కానీ నిషా చేయిని మరింత గట్టిగా పట్టుకొని భార్గవితో తనకేమీ సంబంధం లేనట్టుగా నిర్లక్ష్యంగా చూశాడు. సిద్ధార్థ్ ఏం జవాబిస్తాడో అనని ఆశగా సిద్ధార్థ కళ్ళలోకి చూసింది భార్గవి. సిద్ధార్థ్ ఆమె వైపు సూటిగా చూస్తూ, నేను నిజమే చెప్తున్నాను భార్గవి, ఇందులో అబద్ధమేముంది? నీ గురించి నిజం ఓపెన్ గా చెప్పాను. ఇంతవరకు ఇలా మాట్లాడాల్సిన అవసరం రాలేదు కాబట్టి అనలేదు. అంతేకాని చెప్పనంత మాత్రాన నిజం అబద్ధం కాదు కదా. కేవలం నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక మనకు పిల్లలు లేరనే విషయంలో నాకెంత బాధ కలిగినా భరించాను. కానీ నాకిప్పుడు ఆ అవసరం లేదు స్పష్టంగా తేల్చి చెప్పేశాడు సిద్ధార్థ్. అతని ఒక్కొక్క మాట ఒక్కో గాజు పెంకులా మారి భార్గవి మనసుని ఛిద్రం చేస్తున్నాయి. నిన్నటి వరకు ఆనందాల పొదరిల్లు అనుకున్న తన కాపురం ఒక్కసారిగా తలకిందులు అయిపోతుంటే గుండెల్లో సన్నగా వస్తున్న నొప్పి క్రమంగా పెరుగుతూనే ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసింది. కానీ సిద్ధార్థ్ అవేం పట్టించుకోకుండా, భార్గవి ప్లీజ్, నేను నీతో కలిసి ఉండలేను అని చెప్తుంటే ఇంకా కన్విన్స్ చేయాలని చూడకు, దానివల్ల ఉపయోగం లేదు. అలాగే నీకు పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. విడాకులు ఒప్పుకుంటే ఇద్దరికీ మంచిది కఠినంగా చెప్పాడు సిద్ధార్థ్. లోలోపల మినుకు మినుకుమంటున్న చిన్న ఆశ కూడా అతని మాటల ప్రవర్తనలో అడుగంటిపోయింది. నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదా? ఆ కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని చెప్పాలనుకున్న భార్గవి సిద్ధార్థ్ మాటలతో అంతా సంతోషకరమైన విషయాన్ని చెప్పడం కూడా ఇష్టం లేక కోపంగా అతన్ని వెనక్కి నెట్టి బయటకు పరిగెత్తింది. గదిలోంచి ఏడుస్తూ బయటకొచ్చిన భార్గవి నేరుగా కిందకు వెళ్ళిపోయింది. అర్ధరాత్రి కావడంతో ఇల్లంతా చీకటిగా ఉంది. ఎన్నో ప్రశ్నలు ఆమె మనసుని సూదుల్లా పొడుస్తున్నాయి. పనివాళ్లతో సహా అందరూ హాయిగా ఆదమర్చి నిద్రపోతున్నారు. కనీసం ఆ ఇంట్లో ఆమె ఉందని పట్టించుకునేవారు, తన మాటలు వినేవారు కూడా ఎవరూ లేరు. అంత విశాలమైన ఇంట్లో మొదటిసారి తనొక ఒంటరి అన్న భావన కలిగింది. హాల్లోని ఒక మూలకు వెళ్లి కాళ్ళు ముడుచుకొని తలని గోడ కానించి కూర్చుంది భార్గవి. చెంపలపై కన్నీళ్లు ఇంకా విరామం లేకుండానే జారుతూనే ఉన్నాయి. భార్గవి తల్లిదండ్రులు చనిపోయినప్పుడు తొలిసారి వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పుడు కూడా ఇంతలా ఏడవలేదు. తన సర్వస్వం అనుకున్న సిద్ధార్థ్ నువ్వు నాకేమీ కాదు పొమ్మనగానే పూర్తి పూర్తిగా ఏకాకైపోయింది. ఉదయం స్నేహతో కలిసి తాగిన ఒక కప్పు కాఫీ తప్ప ఆ తర్వాత ఇంకేం తినలేదు. కడుపుతో ఉన్న మనిషేమో భార్గవికి నీరసం కమ్మేసింది.
సిద్ధార్థ మాటలు ఇంకా ఆమె చెవిలో వినిపిస్తూ గుండెను కాల్చేశాయి. భార్గవి తనని తోసేసి వెళ్లిపోయిందని ఊహించని సిద్ధార్థ్ షాక్ అయ్యాడు. కొద్దిసేపు అక్కడే అక్కడే నిలబడిపోయాడు. నెమ్మదిగా అతనిలో మార్పు రాసాగింది. ముఖం మెరుపెక్కింది. కోపంతో కళ్ళు పెద్దవయ్యాయి. ఇప్పటి వరకు తానేం చెప్పినా కాదు వద్దు అనకుండా మౌనంగా తలంచుకునేది భార్గవి. మొదటిసారి తన నిర్ణయాన్ని ఎదిరించడం సిద్ధార్థ్ ఇప్పుడు భరించలేకపోయాడు. సిద్ధార్థ్ ఎడమ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంది. ఎలాగైనా భార్గవిని విడాకులు ఒప్పించగలను అనుకున్నాడు. అందుకే నిషాను నేరుగా ఇంటికి తీసుకొచ్చాడు. భార్గవి ఇలా ఎదురు తిరుగుతుందని అతను కల్లో కూడా అస్సలు ఊహించలేదు. భార్గవి ఏడుపు, ఆమె బాధగా అడిగిన ప్రశ్నలు ఆ గదిలో ఇంకా ప్రతిధ్వనిస్తున్నట్టుగా అతనికి అనిపించింది. కోపంతో వేడెక్కిన తన మెదడును చల్లబరిచేందుకు సిగరెట్ వెలిగించాడు. ఒక్కో అడుగు నెమ్మదిగా వేస్తూ కిటికీ దగ్గరికి వెళ్లి కిటికీ తలుపులు తెరిచాడు. శీతాకాలపు చల్లని గాలి రివ్వుమని అతని ముఖాన్ని తాకింది. ఆ గాలిలోని చల్లదనానికి అతని శరీరం స్వల్పంగా వణుకుతున్నా అవేమీ పట్టించుకోకుండా సిగరెట్ మీదే ధ్యాస పెట్టాడు సిద్ధార్థ్. ఏం జరగబోతుందా అని ఉత్కంఠంగా ఎదురు చూసిన నిషా కూడా భార్గవి ప్రవర్తనకు విస్తుపోయింది. సిద్ధార్థ్ వైపు భయంగా చూసింది. అతను నిషాని పట్టించుకోకుండా తన ఆలోచనలో తను మునిగి ఉన్నాడు. భార్గవి బాధ చూసి నేనే కరిగిపోయాను. ఇన్నేళ్లుగా ప్రేమిస్తున్న సిద్ధార్థ్ మారిపోవడంలో ఆశ్చర్యం లేదు అనిపించగానే, ఒకవేళ ఇదంతా చూసి సిద్ధార్థ్ తన నిర్ణయాన్ని మార్చుకుంటే అతన్నే నమ్ముకున్న నా పరిస్థితి ఏంటి అనే భయం పెరిగిపోయింది నిషాలో. ఆలోచనలో పడిన సిద్ధార్థిని చూడగానే నిషా మరింత భయపడిపోయింది. ఎక్కడతను మనసు మార్చుకొని భార్గవికి సారీ చెప్పేసి మళ్ళీ కథ మొదటికి తీసుకొస్తాడేమోనని టెన్షన్ పడింది. అలా అని తొందరపడి విడాకుల గురించి భార్గవిని ఒత్తిడి చేయమని చెప్పాలనుకోలేదు. ఇలాంటి సమయంలో లౌక్యంగా వ్యవహరించాలనుకుంది నిషా. అందుకే నెమ్మదిగా అతని దగ్గరికెళ్ళి భుజంపై చెయ్యి వేసి నన్ను వదిలేస్తున్నావా అని అడిగింది. ఆ ప్రశ్న అర్థం కావట్లేదు. నిషా వైపు చూశాడు సిద్ధార్థ్. వెంటనే అతన్ని గట్టిగా హగ్ చేసుకుని, విడాకులిస్తే నీకు దూరం అయ్యేది భార్గవి ఒక్కతే, కానీ కలిసుండాలనుకుంటే నీకు దూరం అయ్యేది ఇద్దరు, నేను నీ బిడ్డ అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది నిషా.
తాలిబంధాన్ని పేగుబంధాన్ని త్రాసులో వేసి కొలుచుకోమని సిద్ధార్థికే వదిలేసింది. స్వార్థానికి ఉండే గుణమే ఇది కదా. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు కానీ తాను మాత్రం బావుండాలి అనుకుంటూ తమ సంతోషాలు సౌకర్యాల కోసం ఎదుటివారి జీవితాన్ని సంతోషాన్ని తొక్కేసేలా ప్రేరేపిస్తుంది. ఇప్పుడు నిషా అచ్చం అలాంటి స్థితిలోనే ఉంది. నిషా గొంతులో ఉట్టిపడుతున్న బాధను సిద్ధార్థ ఆలోచనలో నుంచి బయటకు వచ్చాడు. సిగరెట్ని వేళ్లతో గట్టిగా నలిపేసి బయటకు విసిరేసి నిషాని బలంగా హత్తుకున్నాడు. నిషా సిద్ధార్థ ఒడిలో పసిపాపలా ఒదిగిపోయింది. ప్రేమగా ఆమె తల మీద చిన్న ముద్దు పెట్టి, అంతా నేను చూసుకుంటాను, మన బిడ్డకు అన్యాయం జరగనివ్వను, నువ్వు కంగారు పడకు అని ప్రేమగా తల మీద నిమురుతూ ధైర్యం చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటలను మనసులోని భారం దిగులు పోయి ఆ స్థానంలో కొండంత నమ్మకం చేరింది నిషాకి. ఇప్పుడు ఇంకా తనకెలాంటి భయాలు అనుమానాలు అక్కర్లేదు. సిద్ధార్థ్ పూర్తిగా తన వైపే ఉన్నాడు, ఇకపై ఉంటాడు కూడా. అలా అని భార్గవిని తేలిగ్గా తీసుకోకూడదు. ఇనుము వేడి మీదున్నప్పుడే దెబ్బ వేయాలి సిద్ధార్థ్. ఆవేశం చల్లారి భార్గవి గురించి ఆలోచించకముందే ఆమె విషయం తేల్చేయాలి అని నిషా మెదడు పాదరసంలా వేగంగా ఆలోచించింది. బేబీ, ఇప్పుడు ఏం చేద్దాం? భార్గవి విడాకులు ఒప్పుకోనంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి? లోకంలోని దిగులంతా మన మాటల్లో పలికింది నిషా. ఆ మాటకు నిషా వంక చూశాడు సిద్ధార్థ్. అతను ఏం చేయబోతున్నాడా అని ఆతృతగా చూసింది నిషా. ఏం చెప్తాడా అని ఆతృతగా చూస్తున్న నిషాను అక్కడే వదిలి పక్కనే ఉన్న స్టడీ టేబుల్ దగ్గరికి వెళ్ళి చెక్ బుక్ ఓపెన్ చేశాడు. భార్గవి విడాకులు తీసుకోవడానికి ఒప్పుకుంటే ఆమెకు భరణం కింద తాని తాను ఇవ్వాలనుకున్న డబ్బు సంఖ్యను ఒకసారి పరిశీలనగా చూశాడు. గట్టిగా గాలి పీల్చుకుని వదిలి పెన్నందుకొని ఆ సంఖ్యకు ముందు ఇంకో పెద్ద నెంబర్ కలిపాడు. దాంతో ఆమెకు ఇవ్వబోతున్న డబ్బు మొత్తం కొన్ని రెట్లు పెరిగింది. అతను ఏం చేస్తున్నాడో చూడాలని ఆతృత పక్కకు వచ్చిన నిషాకు ఆ అమౌంట్ చూడగానే కళ్ళు తిరిగినంత పనైంది. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని కళ్ళు మరింత పెద్దవి చేసి చూస్తూ, అమ్మో ఇంత డబ్బా అనుకుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama part episode six లో తెలుసుకుందాం. Thank you for watching.